దత్తోపనిషత్తులు రెండవ అధ్యాయము. కాలభైరవోపనిషత్ చతుర్థానువాకః. పంచలక్షణః పాదాద్ ఉచ్ఛిష్టాత్ తాడనాత్ ఆక్రోశాత్ ప్రాణదానాత్ సత్యం భజతే. అలజ్జా రోషం తేన నిందంతి మార్గమేష లక్ష్యం భ్రాంత ఉభయే. సత్యభక్తునకు కుక్కకును సమానముగా 5 లక్షణములున్నవి. 1. భక్తుడు స్వామి పాదములను శరణము పొందును. కుక్క స్వామి పాదములనే నాకును. 2. భక్తుడు స్వామి నివేదనమే భుజించును. కుక్క స్వామి తినగా మిగిలిన దానినే భుజించును. 3. భక్తుడు స్వామి కష్టములనిచ్చినను విడువడు. కుక్క కొట్టినా విడవదు. 4. భక్తుడు స్వామి నిందను విన్నచో ఆక్రోశించును. కుక్క స్వామి విరోధిపై అరుచును. 5. భక్తుడు స్వామి కొరకు ప్రాణములనే అర్పించును. కుక్క స్వామి కొరకు ప్రాణములను సైతము విడచును. ఎంత కొట్టినా తిట్టినా వదలలేని వానిని ఛీ కుక్క అని చేదరించుకొనుచున్నారే కాని ఈ లక్షణమే భగవంతుని చేరు మార్గమని నరులు తెలియకున్నారు. కాలభైరవుడు మార్గమనియు దత్త భగవానుడే లక్ష్యమనియు అనగా గమ్యము అనియు తెలియవలయును. ఈ మానవులు భ్రాంతులై లక్ష్యమును మార్గమును గుర్తించజాలకున్నారు. పాదా దాస్యేషు చాత్మ జ్ఞాన సముద్రాస్తదున్ముఖో రోదితి. అపూపై శబర్య సేవంతే విదః కాశీ పుణ్యతమా పూతేన. కాలభైరవుడు దత్త పాదములను ఆశ్రయించినాడు. కావున వీనిని స్వామి తన 4 ముఖములందు అనగా బ్రహ్మగా నిలిపి 4 వేదములను 4 జ్ఞాన సముద్రములుగా నిలిపియున్నాడు.
స్వామి జ్ఞానస్వరూపుడు. కాలభైరవుడును వేదమే కావున జ్ఞానస్వరూపుడే. అనగా కాలభైరవుని స్వరూపముగా తానే నిలచి పరిపూర్ణ కైవల్యమును ప్రసాదించినాడు. అందువలన భగవంతుని ముందు ఎవడు తనను ఎంత తగ్గించుకొనునో వాడు అంత హెచ్చింపబడుచున్నాడు. కుక్కకు వేదన కలిగినప్పుడు ఆకాశము వైపు అనగా భగవంతుని వైపు చూచి ఏడ్చుచున్నదే తప్ప మానవుని చూచి ఏడ్చుటలేదు. దత్త జయంతి నాడు పండితులు రొట్టెలను కొరికి దాని రుచిని పరీక్షించి కాలభైరవునికి శబరి ఎంగిలి పండ్లను కొరికిన రీతిగా సమర్పించుచున్నారు. ఈశ్వరుడగు దత్తక్షేత్రములెన్నియున్నను పవిత్రుడైన కాలభైరవుడు నిలచి ఉన్నందువల్లనే కాశీక్షేత్రము అత్యంత పుణ్యక్షేత్రమైనది. అశౌచఘ్నం అపూతం మందామన్యంతే ముష్టిన ప్రాణదో భూయాన్ త్రిపరీక్షా విజయో నరేభ్యస్తస్య వాగేవ స్వవాక్. కుక్కను అపవిత్రముగా మూఢులు చూచెదరు. కాని సర్వ అశౌచములను ఆ కుక్క స్వరూపమైన వేదమునుచ్చరించుట చేతనే తొలగిపోవుచున్నవి. పిడికెడు మెతుకులు పెట్టగనే ప్రాణములను సైతము దానము చేయు కుక్కయే స్వామికి ఎక్కువ. ఎన్ని సంపదలిచ్చినను స్వామిపై విశ్వాసము లేని నరులు అట్లు కారు. కాలభైరవుడు ఆ పిడికెడు మెతుకులు పెట్టకున్నను దండింపబడినను స్వామిని త్యజించుట లేదు. కాని నరులు అట్లు కాదు. సంపదల నీయకున్నను కష్టముల నిచ్చినను స్వామిని త్యజించుచున్నారు. కావున ఈ సృష్టిలో గల జీవులందరిలోనూ స్వామి యొక్క బ్రహ్మ విష్ణు రుద్ర పరీక్షలలో నెగ్గినది కాలభైరవుడొక్కడే. అందువల్లనే కాలభైరవుని తన వాక్కు అనగా వేదముగా స్వామి నిలిపినారు. అంటే కాలభైరవుని మాటయే తన మాట అని భావము. బ్రహ్మ పరీక్ష అనగా అడిగిన దాని నీయకుండి మౌనముగా నుండుట. విష్ణు పరీక్ష అనగా అడిగిన దానిని ఇయ్యకపోగా తన వద్ద ఉన్న దానిని కూడా పోగొట్టుట. రుద్ర పరీక్ష అనగా సహించుటకు వీలు కాని కష్టములనిచ్చుట. ఇవియే మూడు దత్త పరీక్షలు.